కర్కాటక రాశి వారికి సెప్టెంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో జరిగేది ఇదే. కర్కాటక రాశి వారు చాలా అదృష్టవంతులు. సెప్టెంబర్ ఈ తేదీల్లో రెండు పెద్ద శుభవార్తలు వింటారు. ఈ ఐదు రోజుల్లో ఒక దేవుని అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడాడు. ఆ దేవుడు ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. అసలు ఈ ఐదు రోజుల్లో మీకేం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే జై శ్రీరామ్ అని కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. కర్కాటక రాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సు ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే నిజాయితీగా మాట్లాడతారు. నా అనుకున్న వాళ్ళ కోసం వారి ప్రాణమైనా ఇస్తారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు పడ్డారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. ఎన్నో అవమానాలు పడతారు. ఎన్నో కోల్పోతారు కూడా. ఒంటరిగా ఉండి చాలా బాధపడతారు. బయటికి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎన్నో కష్టాలు, బాధలు ఉంటాయి. చిన్నప్పటి నుంచి పేదరికంతోనే పెరిగారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. కర్కాటక రాశి వారికి చంద్రుడు అధిపతి కాబట్టి ఈ ఐదు రోజుల్లో అదృష్టం కలిసి వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. గతంలో ఆగిపోయిన పనులన్నీ పూర్తి అవుతాయి. మంచి శుభవార్తలు వింటారు. మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. కర్కాటక రాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరిని నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా వీరు తోడుగా ఉంటారు. నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేస్తూ ఉంటారు. అప్పుడప్పుడు ఆపదలో ఉన్నప్పుడు ఎవ్వరు కూడా సహాయం చేయరు. అయినా వీరికి ఒక దేవుడు ఎప్పుడు తోడుగా ఉంటాడు. ఈ ఐదు రోజులు ఆ దేవుని అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఎంతో అదృష్టం వస్తుంది. జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. చేసే ప్రతి పనిలో మంచి లాభాలు వస్తాయి. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. రాబోయే రోజుల్లో ధన లాభాలు కలుగుతాయి. ఆ దేవుడు ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కర్కాటక రాశి వారికి యాటిట్యూడ్ ఎక్కువగా ఉంటుంది. ఒకరు చెప్పింది అస్సలు చేయరు. వీరికి ఏది చేయాలనిపిస్తే అదే చేస్తారు. ఎవ్వరికీ లొంగరు. కష్టపడి పనిచేస్తారు. కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఆశ్లేష నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి. ఈ నక్షత్రాలు కర్కాటక రాశి వ్యక్తుల వ్యక్తిత్వాలను, జీవన మార్గాలను ప్రభావితం చేస్తాయి. వీరికి విలువ లేని చోట ఒక్క నిమిషం కూడా ఉండరు. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తారు. ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. కర్కాటక రాశి వారికి ఈ ఐదు రోజుల్లో కాలం కలిసి వస్తుంది. జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి.
డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఎన్నో శుభవార్తలు వింటారు. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తాయి. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది. గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి మంచి లాభాలు వస్తాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. విద్యార్థులకు మంచి విద్య లభిస్తుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఉద్యోగస్తులకు జీతాలు పెరుగుతాయి. వారి పని వల్ల మంచి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి త్వరలోనే వారి కల నెరవేరుతుంది. కర్కాటక రాశి వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. వీరు కొందరిని నమ్మడం వల్ల మోసపోతారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఈ ఐదు రోజులు ఒక దేవుని అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. ఆ దేవుడు ఎవరంటే సాక్షాత్తు విష్ణుమూర్తి. ఈ ఐదు రోజులు విష్ణుదేవుడు మీ ఇంట్లో కొలువై ఉంటాడు. దానివల్ల అఖండ అదృష్టం వస్తుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ఈ ఐదు రోజులు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఈ ఆదివారం పసుపు నీళ్ళతో ఇల్లుని తుడిచి విష్ణుదేవునికి పూజ చేయండి. విష్ణుదేవునికి తెలుపు రంగు పూలంటే చాలా ఇష్టం. కాబట్టి తెలుపు రంగు పూలతో పూజ చేయండి. దానివల్ల విష్ణుదేవుని అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. ఇక మీ జీవితంలో తిరుగు ఉండదు. మీకు వచ్చే అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. మీ పేదరికం మొత్తం పోతుంది. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ ఆదివారం విష్ణుదేవునికి తప్పకుండా పూజ చేయండి. కర్కాటక రాశివారు విష్ణుదేవుని అంశతో పుట్టినవారు. వీరికి ఎప్పుడూ ఆ దేవుడు తోడుగానే ఉన్నాడు. ఒక కన్నుతో వీరిని చూస్తూ ఉంటాడు. అప్పుడప్పుడు మీ ఇంటి చుట్టూ తిరిగి వెళ్ళిపోతూ ఉంటాడు. ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడాడు. ఎన్నో అడ్డంకులను దూరం చేశాడు. కర్కాటక రాశి వారికి గుండె ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఎవ్వరికీ భయపడరు. వీరి కళ్ళల్లో ఏదో గొప్ప శక్తి ఉంటుంది. వీరిని ఎవ్వరూ ఏం చేయలేరు. వీరిని మోసం చేసిన వారికి మోసం జరుగుతుంది. వీరి వెంట విష్ణుదేవుడు ఎప్పుడూ ఉంటాడు. కర్కాటక రాశి వారికి ఈ ఐదు రోజులు ఎంతో అదృష్టం వస్తుంది. అపారమైన ధనప్రాప్తి కలుగుతుంది. జీవితంలో డబ్బుకి ఏ లోటు ఉండదు. అనుకున్న పనులన్నీ జరుగుతాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. దూరమైన బంధువులు దగ్గర అవుతారు. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. కర్కాటక రాశి వారి ఈ ఐదు రోజుల్లో కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది. అందులో కొన్ని ఆటంకాలు జరిగే అవకాశము ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కర్కాటక రాశి వారు ఈ ఐదు రోజులు తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి పదకొండు ప్రదక్షిణలు చేయండి. దానివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. తులసి చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. కర్కాటక రాశి వారు మీకు వీలైతే ఈ ఐదు రోజుల్లో ఐదు మంది పేదవారికి ఆహార దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఏలినాటి శని నుండి విముక్తి లభిస్తుంది. మీకు తగిలే అడ్డంకులన్నీ దూరం అవుతాయి.
చేసే ప్రతి పనిలో మంచి ఆదాయం వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. కుటుంబంలో అందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. వారు ఈ ఐదు రోజులు బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో గొడవలు పడకండి. ఎవరైనా గొడవ పడితే మధ్యలో వెళ్ళకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే బయట వారితో ఆచితూచి మాట్లాడండి. మీ సీక్రెట్ విషయాలు అస్సలు ఎవరికి చెప్పకండి. వారెంత మంచివారైనా మీరు మంచిగా బ్రతికితే అస్సలు ఓర్వలేరు. మీ పైన కుళ్ళు కుతంత్రాలు ఎక్కువగా పెరుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎస్కే అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. దానివల్ల మీకు కొన్ని సమస్యలు వచ్చే అవకాశము ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలి అని అనుకుంటే శుక్రవారం లేదా ఆదివారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అని అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు రావు. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు. మూడు, ఏడు, తొమ్మిది ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేసి జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి.